హాయ్ అండి, మా వైషుగాడు ఈరోజు స్లిప్ టెస్టులు రాసిందంట. ఏమేమి స్లిప్ టెస్టులు రాసిందో, ఎన్ని మార్క్స్ వచ్చినాయో, అందులో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో చూద్దాము. మనమైతే చూపిస్తా, ఓకేనా? ఇది తెలుగు అంట. తెలుగు అయితే మా వైషు బాగా చదువుతుందంట, అసలు మిస్టేక్స్ ఏవోవు. ఆమెకు తెలుగు అంటే బాగా ఇష్టం, మంచిగా చదువుకుంటుంది. గుణింతాలు, ఒత్తులు అన్నీ చెప్పేస్తుంది. ఒక్క మిస్టేక్ లేకుండా టీచర్ ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మొత్తం రాసినట్టున్నది. చూసిరా, టీచర్ అయితే అన్ని రైట్ టిక్కే కొట్టింది. ఇక ఇది వచ్చేసి హిందీ. హిందీ కూడా ఓకే, అన్ని రైట్ టిక్లేనండి. ఇక్కడ కొన్ని మిస్టేక్స్ అయితే పోయినాయి, కరెక్షన్ చేసింది టీచర్ అయితే. ఇదేంటి సోషలా?
సోషల్.
ఇది వచ్చేసి సోషల్ అంట. ఇందులో కూడా మిస్టేక్స్ అయితే ఏం పోలేదు, బాగానే రాసిందండి. మా వైషుగాడైతే క్లాస్ ఫస్ట్ వస్తుందేమో నెక్స్ట్, చూడాలి మరి. చదువుడైతే బాగానే అవుతుంది. చూసి రండి, ఈరోజు స్లిప్ టెస్టులు అంట ఇవైతే.